స్టార్ట్ చేయను. అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చి మున్సిపాలిటీలో నగర పంచాయతీలో మొత్తం మూడు షాపింగ్ కాంప్లెక్స్లకి కలిపి గత నెలలో వేలంపాట వేయడం జరిగింది. అన్ని shopping complex, A S R complex, Bezawada complex మరియు ఉక్కాల రాజేశ్వరమ్మ కాంప్లెక్స్ కలిపి ముప్పై మూడు షాపులకు గాను ముప్పై రెండు షాపులకి వేలంపాట వేయడం జరిగింది. అన్నీ సక్సెస్ఫుల్గా వేలంపాట నిర్వహించాం. లాస్ట్ ఒక ఉక్కాల రాజేశ్వరంలో పదమూడో నెంబర్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఈరోజు పాట నిర్వహించడం జరిగింది. పాట నిర్వహించిన దాంట్లో పాట పాడుకున్నారు, అందరికీ సంతోషం. ఈ పాట పాడుకున్న వాళ్ళందరూ కూడా ప్రతి నెల రెంటు ఐదో తారీఖు లోపల చెల్లించాలి, లేనిచో రెండు రూపాయలు వడ్డీ అపరాధ రుసుము పడుతుంది. అట్లాగే షాపులందు కూడా నీట్గా ఉంచుకొని జాగ్రత్తగా వారు వారు వ్యాపారం నిర్వహించగా షాపు యజమా షాపు లీజుదారులకి తెలియపరచడం.